సర్వారుణానవద్యాంగీ సర్వాభరణభూషిత శివకామేశ్వరాంకస్థా శివా స్వాధీనవల్లభ. అనగా సర్వారుణ అంతటా ఎర్రని కాంతులతో, నవధ్యాంగి ఏ దోషము లోపము లేని రూపము కలది, సర్వాభరణ సమస్తమైన ఆభరణముల చేత, భూషిత అలంకరించబడినది, శివకామేశ్వరాంకస్థ సృష్టి చేయాలనే కోరికను అతీతమైన తేజస్సును కలిగినది, శివ పరబ్రహ్మ స్వరూపిణి, స్వాధీన వల్లభ తనకు వశమైన ప్రియమైన భర్త కలది. అనగా ఆ లలితా మహాత్రిపుర సుందరి ఎర్రటి కాంతులతో ఏ దోషము లోపము లేని రూపముతో సమస్తమైన ఆభరణములు అలంకరించబడి సృష్టిని చేయాలనే అతీతమైన కోరికను కలిగించే తేజస్సును కలిగినదై ఆ అమ్మవారు పరబ్రహ్మ స్వరూపిణి తనకు వశమైన భర్తను అనగా శివుణ్ణి కలిగినది అని అర్థమండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.